Hi friends, deputy educational ఆఫీసర్కి సంబంధించినటువంటి సమాచారం మనం నిన్న ఒక వీడియో చేస్తే అది సౌండ్ లెస్గా ఉండటం తీసివేయడం జరిగింది. సమాచారం ఏంటంటే ఫ్రెండ్స్, మెయిన్స్కి 1:100 సెలెక్ట్ చేస్తారా చేయరా, మరి 1:50 మాత్రమే చేస్తారా? అదే సందర్భంగా మనకి ఎగ్జామ్, మెయిన్ ఎగ్జామ్ ఎక్కడ ఉండవచ్చు, ఎప్పుడు ఉండవచ్చు, ఏ తరహాలో ఉండవచ్చు అనేటువంటిది ఇప్పుడు మన ముందున్నటువంటి సందిగ్ధం. మెయిన్స్ ఎగ్జామ్ అయితే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్గానే ఉంటుంది. మనకి ప్రిలిమ్స్ ఏ విధంగా జరిగిందో ఆ విధంగానే ఉంటుందన్నమాట. అయితే ఒక 3 డేస్ బ్యాక్ కొంతమంది మన మిత్రులు ఏపీపీఎస్సి కమిటీ సభ్యులను వెళ్ళైతే కలవడం జరిగింది. వారు 1:100 సెలెక్ట్ చేయాలని అడగగా దానికి వాళ్ళు సానుకూలంగానే వ్యక్తం చేశారంట. అదే సమయంలో కొంతమంది 1:100 వద్దని 1:50 మాత్రమే ఇవ్వండి సార్ అని కూడా అడగటం జరిగిందంట. కొంతమంది మెయిల్స్ కూడా పెడుతున్నారని అన్నారు. ఏదేమైనప్పటికీ కూడా చైర్మన్ గారితో మాట్లాడి ఫైనల్ డెసిషన్ తీసుకుంటామని చెప్పారు. అదే సందర్భంలో ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని మనం చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడానికి ప్రయత్నం చేస్తాం. ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అనేటువంటి దాంట్లో మాత్రం రిజల్ట్ వచ్చిన తర్వాత దాదాపుగా కూడా ఒక 3-4 మంత్స్ అయితే కూడా గ్యాప్ ఉంటుంది. అంటే ఎటు చూసుకున్నా కూడా మనకి అక్టోబరు లేదంటే సెప్టెంబర్ లాస్ట్ వీక్లో ఉండొచ్చు. దీనికి కారణం ఏంటంటే మనకు జూలై 28 గ్రూప్ 2 మెయిన్స్ ఉంది. తర్వాత కొన్ని 4-5 నోటిఫికేషన్లు, చిన్న చిన్న ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా ఏపీపీఎస్సి ఇచ్చి ఉన్నది. కావున ఆ ఎగ్జామ్స్ అన్నీ కూడా ఆగస్ట్ సెప్టెంబర్లోగా కంప్లీట్ అవ్వాలి. అదే సమయంలో ఈ యొక్క గ్రూప్ 1 మెయిన్స్ కూడా జరగాల్సి ఉంది. ఇవన్నీ ప్రాసెస్ చూసుకొని నాకు తెలిసి అక్టోబర్ మొదటి వారంలో లేదా సెప్టెంబరు లాస్ట్ వీక్లో ఈ యొక్క ఎగ్జామ్ ఉండేదానికి అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. 1:50 100 అనేటువంటిది కనుక గమనించినట్లయితే జనరల్గా పేపర్ అయితే ఈజీగానే వచ్చింది. అంటే ఈజీ అంటే I mean group 2 group 1తో compare చేస్తే కొంచెం జనరల్గానే ఉంది కాబట్టి 1:100 ఇస్తారా లేకపోతే 50 ఇస్తారా అనేటువంటిది సందిగ్ధం. ఏదేమైనప్పటికీ ఫ్రెండ్స్, ప్రిపరేషన్లోనే ఉండటానికి ప్రయత్నం చేయండి. మనకి నిన్నటితో యొక్క క్వశ్చన్స్ డౌట్స్ అరేంజ్ చేయడం అనేటువంటిది వెబ్లో మనం ఫాలో చేయటం అనేటువంటిది జరిగింది. కాబట్టి రిజల్ట్ కూడా ఒక 2-3 డేస్లో, అంటే జనరల్గా మనం చెప్పడం 4 లేదా 5వ తేదీలో రిజల్ట్ వస్తుందని కూడా చెప్తున్నారు. కాబట్టి రిజల్ట్ వచ్చిన సందర్భంలోనే మనకి అర్థమైపోతుంది 1:100 ఇచ్చాడా లేదంటే 1:50 ఇచ్చాడా అనేటువంటిది. కాబట్టి వేచి చూద్దాం ఫ్రెండ్స్. ఏదేమైనప్పటికీ కూడా మనకి ఇది ఏపీపీఎస్సి వాళ్ళు తెలియజేసేటంత వరకు కూడా 1:100 ఇస్తారా 1:50 ఇస్తారా అనేది దాని మీద క్లారిటీ అయితే కూడా లేదు. జనరల్గా చాలామంది అయితే 1:100 ఇవ్వాలని కోరుకుంటున్నారు. చూద్దాం మరి. Okay friends, all the best, thank you.